Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ పార్టీ వేర్ డ్రెస్సెస్లో లేటెస్ట్ లేటెస్ట్ డిజైన్స్ అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉన్నామండి మనం వచ్చేసరికి. అండ్ ఈరోజు మనము వీడియోలో ఏం వాచ్ చేయబోతున్నాం, ఎలాంటి డిజైన్స్ మీకు నేను షేర్ చేయబోతున్నాను, ఏ ఏ కలర్ చార్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు వీడియోలో అయితే చాలా చాలా క్లియర్గా అయితే నేనైతే ముందు స్క్రీన్ షాట్స్ అనేది పెట్టానండి. ఎందుకంటే కొంచెం చూస్తున్న డిజైన్స్ ఇవి అని మనకు అర్థమైతే ఇంకా యాక్టివ్గా చూడాలనిపిస్తుంది కదా. సో ఈరోజు అయితే బ్యూటిఫుల్ కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయి. స్క్రీన్ షాట్స్ చూడగానే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటాయి. ఇటు వెస్ట్రన్స్, అటు ట్రెడిషనల్స్, ఇటు కలర్ కాంబినేషన్స్, కాంబో పీసెస్ అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన సంతోష్ రెడీమేడ్స్ షాప్ నెంబర్ 29. మనకి ఏ బ్లాక్లో షాప్ ఉంటుంది. మీరు ఏ బ్లాక్లోకి రాగానే ఆల్మోస్ట్ ఒక సగం నుంచి కొంచెం పైకి వచ్చారనుకోండి, లెఫ్ట్ సైడ్ మీకు కిందే షాప్ అయితే ఉంటుందన్నమాట. అన్ని రకాల టాప్స్ నుంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు, అలానే లెగ్గిన్స్ నుంచి మనకి 2 piece and 3 piece and palazzo sharara sets వరకు మీకు అవైలబిలిటీలో ఉంటాయి. సో డిజైన్ స్టార్ట్ అయిపోయింది. Medium, large, XL, double XL అంటే కాంబో పీస్ అనమాట. మంచి క్రీమ్ కలర్ మీద మనకి ఎల్లో అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్స్తో మనకంతా కూడా లేస్ వర్క్ అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్, అలానే మనకి 3/4 హ్యాండ్స్ అండ్ మనకి ఫ్రంట్ పార్ట్ వర్క్ అనేది కంపల్సరీగా ఎవ్రీ డిజైన్కి క్లియర్ కట్గా అయితే మనం షేర్ చేయడం జరుగుతుంది. అండ్ మనకి 750 రూపీస్ పడుతుందండి. బీడ్స్ వర్క్ కూడా ఉంది. నెక్ వచ్చేసరికి మనకి హై నెక్ అయితే వస్తుందండి. అండ్ సేమ్ పీస్ 4 సైజెస్లో అనమాట. And one more beautiful design అండి. మనకు వచ్చేసరికి first of all colour choice అదిరిపోయింది. మంచి పికాక్ సిల్క్ కలర్ అండి. చాలా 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 బాగుంది. అండ్ మనకి పట్టు మీద ఫుల్లీ క్రష్డ్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి బార్డర్ వర్క్, బార్డర్ కూడా మనకి 20 ఇంచెస్ ఫుల్ వర్క్ అయితే వచ్చింది. అలానే మిడిల్ పార్ట్ వరకు అండ్ నెక్ పార్ట్ వరకు అసలు చాలా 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 స్పెషల్గా అయితే ఉందండి. హ్యాండ్స్ వరకు, హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి వర్క్ వచ్చింది. నెక్ కూడా ఇప్పుడు వీ నెక్ అనేది హైలైటెడ్ ఉంది కదా. అలానే బ్యాక్ సైడ్ కూడా మనకి జిప్ సిస్టమ్ వచ్చింది. జిప్ ఏంటంటే మనకు వచ్చేసరికి అంటే బాడీకి ఫిట్టింగ్ అనేది ఒక పార్ట్ దగ్గర చాలా బాగుంటుంది. అండ్ మీకు ఇంకా నెక్ వర్క్ అనేది చాలా క్లియర్గా అయితే నేను షేర్ చేసా, గమనించండి. Medium, large, XL, double XL sizes and price వచ్చేసరికి మనకి 999 పడుతుంది అనమాట. ఎవరైనా కూడా సింగిల్ డ్రెస్ కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. కొరియర్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి. ఎవరైనా ఇంకా సెట్ వైజ్ తీసుకున్నా, బల్క్గా తీసుకున్నా ఇంకా మీకు ప్రైస్ తగ్గిస్తారు, సపోర్ట్ చేస్తారు, గమనించండి. అండ్ నెక్స్ట్, సో ఇప్పుడు ట్రెడిషనల్ చూసాం అండ్ రేయాన్లో కలంకారీ చూసాం కదా. వెస్ట్రన్ కావాలనిపిస్తుందా? అయితే బ్యూటిఫుల్ డిజైన్ అండి. అసలు లేయర్స్ భలే ఇచ్చారు. చాలా కొత్త design. L, XL, M, L, M, L, XL 3 sizes వాళ్ళకి భలే ఉంటుందండి. అండ్ మనకి ఇట్లా అంబ్రిల్లా ప్యాటర్న్, క్రష్డ్ అండ్ మనకి ఇట్లా కలర్ చార్ట్ ఉంది, పిస్తా గ్రీన్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్. ఇది మనకి లెఫ్ట్ సైడ్ షోల్డర్ పార్ట్ దగ్గర నుంచి మనకి ఫ్రిల్స్ మోడల్లో అండ్ మనకి వెస్ట్ కింద వరకు ఇలా మనకి 2 లేయర్స్గా వస్తుందన్నమాట. బ్యూటిఫుల్ డిజైన్. డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుందండి. ఎవరైనా టూర్స్ అలా ప్లాన్ చేసి అలా వెళ్ళేటప్పుడు ఇలాంటి డిజైన్స్ అయితే మిస్ కాకుండా తీసుకోండి. జస్ట్ 750 రూపీస్ మాత్రమే. లోపల లైనింగ్, హిప్ బెల్ట్ అన్నీ ఉంటాయి.
మరొక బ్యూటిఫుల్ వెస్ట్రన్ అండి. ఈ డిజైన్ కూడా మనకి మీడియం లార్జ్ ఎక్సెల్ సైజెస్ అయితే సూపర్గా సెట్ అవుతుంది. And first of all front work మనకంతా కూడా కంప్లీట్గా ఫ్లోరల్ అయితే వస్తుంది. అండ్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి మీకు వచ్చేసరికి ఫుల్ ప్లెడ్జ్డ్గా మనకి క్రేప్ మీద మనకి డిజిటల్ అయితే ఉంటుందన్నమాట. అలానే మనకి వెస్ట్ పార్ట్ దగ్గర కూడా ఇలా ఎలాస్టెడ్ హైనెక్ అయితే వచ్చేసింది. అండ్ మనకి ఫ్రంట్ డిజైన్ కూడా భలే ఉందండి. అండ్ కాలర్ నెక్ చూసారు కదా. ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా ఏంటంటే మనము వేసుకున్నప్పుడు చాలా అందంగా ఉంటాయండి. ఈ డ్రెస్కి ఇంకో స్పెషల్ కూడా ఉంది. ఫ్లేర్ అసలు అదిరిపోయిందండి చాలా. అంటే ఏంటంటే ఎమ్ము ఎల్ ఎక్సెల్ కదా, కొంచెం సన్నగా కొంచెము అంటే టు యూత్కి అంటే యంగ్స్టర్స్కి చాలా బాగుంటుంది ఈ ఫ్లేర్తో, ఈ డిజైనర్ వేర్తో. అసలు బ్యూటిఫుల్ పీస్ అండి. సో వేసుకుంటే అంతేనండి, చాలా క్యూట్గా ఉంటారు. చూడండి అసలు ఫోటోలోనే పిక్ చూడండి. ఒక మోడల్గా చెప్పాలంటే సెలబ్రిటీ స్టైల్లో కూడా మనకి హెవీగా కనబడుతుంది. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. మనకి వచ్చేసరికి బ్లూ, అలానే మనకి వచ్చేసరికి బ్రిక్ ఆరెంజ్ ఇలా అనమాట. ఈ చార్ట్ మాత్రం సో ఎవరు పర్చేస్ చేసుకున్నారో నాకైతే ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి అసలు. ఎందుకంటే first of all lucky chance XXL సైజులో వచ్చింది. సో ఎక్సెల్ వాళ్ళు టెంప్ట్ అయినా XXL వాళ్ళమి తీసేసుకుంటామండి, మీ వరకు రానివ్వము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి హై నెక్ వచ్చేసింది. అలానే మనకి జార్జెట్ వైట్ మీద బ్లూ ఫ్లోరలు, అసలు చాలా చాలా సర్ప్రైజింగ్ డిజైను XXLలో ఉంది. అండ్ స్ప్లిట్ లేయర్ వచ్చింది. అండ్ చాలా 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 బాగుందండి. విత్ మనకి హ్యాండ్స్ అసలు ఏంటంటే చాలా స్పెషల్గా అండ్ మనకి అఫీషియల్గా డిఫరెంట్గా పార్టీ వేర్లో కూడా. అండ్ మనకంతా కూడా ఏదైనా మనము కొంచెం కూల్గా ఉండడానికి ఏదైనా ప్లేసెస్కి వెళ్తాం కదా, అలాంటప్పుడు ఇది చాలా బాగుంటుందండి. XXL వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దండి. 850 మనకి 2 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. కొరియర్ చార్జెస్ అంటారా, కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి. అసలు ఈ కలర్ అయితే ద్రాక్ష కలర్ అండి, పర్ఫెక్ట్ ద్రాక్ష కలరు. అండ్ ఎల్లు ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందాక మనం జార్జెట్ చూసాం, అంతకు ముందు కూడా ఎమ్ము ఎల్లు ఎక్సెల్ 2 కూడా జార్జెట్లోనే చూసాం. ఈ ప్యాటర్న్ కూడా మీకు జార్జెట్లోనే అండి. బార్డర్ పార్ట్ అంతా కూడా మనకు వచ్చేసరికి అసలు గ్యాప్ లేకుండా డైమండ్ షేప్లో సీక్వెన్స్లో మనకంతా కూడా జార్జెట్ మీద మిడిల్ ఆఫ్ the part అంతా కూడా మీకు ఫుల్ వర్క్ అయితే వచ్చింది. ఫ్రంట్ పార్ట్ కూడా మీకు ఫుల్ వర్క్ అయితే వచ్చింది. అలానే మనకి 3/4 హ్యాండ్స్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా రోప్స్ ఫుల్లీ ఫుల్లీ లోడెడ్ అండి సీక్వెన్స్తో. చాలా బాగుంది, చాలా హెవీగా ఉంది. యాక్చువల్లీ 999 అలా ప్రైస్ ఉంటుందేమో అని మీరు వేసుకున్నప్పుడు మీ ఎదుటి వాళ్ళు అనుకుంటారండి, కానీ రియల్లీ అమేజింగ్ ప్రైస్ అండి. జస్ట్ 750 రూపీస్ అనమాట. అండ్ మనకి బొటిల్ గ్రీను, అలానే ద్రాక్ష కలరు, అసలు కలర్ చార్ట్ కూడా చాలా సర్ప్రైజింగ్ అయితే ఉంది. నాకైతే బాగా నచ్చిందండి. అంటే ప్రైస్ చాలా రీజనబుల్గా అనిపిస్తుంది. పికాక్ బ్లూ, అలానే మనకి వైన్ షేడ్ అనమాట. సో మిస్ అవ్వద్దండి, ఇంకా ఉన్నాయండి డిజైన్స్, అసలు మిస్ అవ్వద్దండి. మంచి మంచి ప్యాటర్న్స్. వీటితోనే పాటు మీకు వచ్చేసరికి ఎవరికైనా 2 పీస్ 3 పీస్ సెట్స్ కావాలన్నా అయితే మీరైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలర్ చూడండి, మీడియం లార్జ్ ఎక్సెల్ XXL సైజెస్లో first price 750 tempted.
బోర్డర్ అంతా కూడా ఫుల్లీ ఫుల్లీ లోడెడ్ అండి. థ్రెడ్ వర్క్తో, కలీ థ్రెడ్ వర్క్తో, సీక్వెన్స్తో అసలు బాగా ఇచ్చేసారు. ఇది ఊడిపోతుందా, ఇది అంటే డెలికేటెడా అని ఏం లేదు. మెటీరియల్ చాలా స్ట్రాంగ్, విత్ మనకి వచ్చరికి వర్క్ చాలా స్ట్రాంగ్. అలానే యోక్ పార్ట్ దగ్గర, బార్డర్ పార్ట్ దగ్గర, మిడిల్ పార్ట్ అసలు కలర్ కూడా ఫిదా అండి, చాలా బాగుంది. ఎవరికైనా ఆల్రెడీ గోల్డ్ కలర్ ఏదైనా స్పెషల్ దుపట్టా వేసుకుంటే ఒక ₹1500 ప్లస్ డ్రెస్ వేసుకున్నట్టుగా అయితే మీరు చాలా బాగుంటారు. సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా సైజెస్ వారీగా ఇంట్లో ఎవరికైనా అకేషన్లు ఉంటే కూడా ఒకటే కలర్ 4 పీసెస్ తీసేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. లో ప్రైస్కి మీరు తీసుకున్నట్టే అనమాట. And next one more beautiful design, neck back side shape, neck అంతా ఫుల్ వర్క్ వచ్చింది. అండ్ మీకు ఇలా బటన్ కూడా ఉంటుందన్నమాట, adjustable button. And M, L, XL, double XL also అవైలబిలిటీలో ఉందండి. అండ్ నెక్కి షోల్డర్ మీద కూడా మీకు వర్క్ వచ్చింది, వెస్ట్ మీద కూడా మనకి వర్క్ వచ్చిందండి, అంటే వెస్ట్ బెల్ట్ పార్ట్లో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డ్రెస్ బార్డర్లు కూడా సూపర్ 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 అనమాట. విత్ మనకి వచ్చేసరికి జార్జెట్ అండి, చాలా బాగుంది. మంచి మెరూన్ రెడ్ అండి. సో హ్యాండ్స్ లోపల ఉంటే మీరు యాడ్ చేయించుకోవాలన్నమాట, అసలు మిస్ అవ్వద్దండి. ఇది కాంబో పీస్, అంటే మనకి ఈ మెరూన్లోనే మనకి మీడియం అవైలబిలిటీలో ఉంది, లార్జ్ అవైలబిలిటీలో ఉంది, ఎక్సెల్ అవైలబిలిటీలో ఉంది, డబల్ ఎక్సెల్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ₹850 మాత్రమేనండి. Courier charges separate. So next వీడియోతో మళ్ళీ కలుస్తాం.